నమస్తే, న్యూస్ ట్వంటీ ఫోర్ తెలుగుకు స్వాగతం. వార్తల్లోని ముఖ్యాంశాలు ఇప్పుడు చూద్దాం.
తాళ్లరేవు మండలం పి మల్లవరం గ్రామంలో జనసేన పార్టీ అధినేత, ఆంధ్రప్రదేశ్ ఉప ముఖ్యమంత్రి కొణిదెల పవన్ కళ్యాణ్ పుట్టినరోజు సందర్భంగా పి మల్లవరం గ్రామానికి చెందిన జన సైనికులు డాక్టర్ ప్రసాద్ ఆధ్వర్యంలో మెగా రక్తదాన శిబిరాన్ని ఏర్పాటు చేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ రక్తదాన శిబిరంలో పాల్గొన్న ప్రతి ఒక్క జన సైనికులకు కృతజ్ఞతలు తెలియజేశారు. ప్రతి సంవత్సరం పవన్ కళ్యాణ్ పుట్టినరోజు సందర్భంగా బ్లడ్ బ్యాంక్ ద్వారా వంద నుంచి నూట యాభై యూనిట్ల రక్తం ఇస్తున్నట్లు పేర్కొన్నారు.
ఆయన వైడి రామారావు గారు ఇక్కడికి రావడం మీరు చాలా సంతోషం. దయచేసి ఎవరు మాట్లాడకండి. మల్లవరం గ్రామానికి ఓఎన్జీసీ నుంచి ఓఎన్జీసీ సంస్థ వారు రేవతి గారిని ఇక్కడ మన ఏరియా చూడమని ఆవిడ ఇక్కడ ఇన్ఛార్జిగా ఆయన యొక్క అభిమానిగా కూడా ఆవిడ ఇచ్చేశారు. చాలా సంతోషం మేడం, మీకు అన్ని విధాలా ఎన్నో.
మన ఆంధ్రప్రదేశ్ ఉప ముఖ్యమంత్రి వర్యులు గౌరవనీయులు శ్రీ పవన్ కళ్యాణ్ గారి పుట్టినరోజు సందర్భంగా మన పవన్ కళ్యాణ్ రోజు సందర్భంగా ఈ మల్లవరం గ్రామంలో డాక్టర్ ప్రసాద్ గారి ఆధ్వర్యంలో, జన సైనికుల ఆధ్వర్యంలో క్యాంప్ ఏర్పాటు చేసుకోవటం గత కొన్ని సంవత్సరాలుగా ఆనవాయితీగా సెప్టెంబర్ రెండో తేదీ అంటే.
ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారి బర్త్డే మరియు మెగాస్టార్ చిరంజీవి గారి బర్త్డే పురస్కరించుకుని భీమవరం కళ్యాణ మండపంలో ఏర్పాటు చేసినటువంటి రక్తదాన శిబిరాన్ని వైడి రామారావు గారు.
మన దేశానికి గర్వకారణం మన వైడి రామారావు గారు. ఎందుకంటే మొట్టమొదటి ఒక మంచి ఆశయాలతో పనిచేసిన వ్యక్తి. మాకు గత ముప్పై సంవత్సరాలుగా మాకు తెలిసిన మిత్రులు, గౌరవనీయులు, పెద్దలు వైడి రామారావు గారు ఈ రోజున మన నేషనల్ లెవెల్లో జాతీయ రెడ్ క్రాస్ కూడా నేషనల్ లెవెల్లో ప్రెసిడెంట్గా భారత రాష్ట్ర రాష్ట్రపతి గారు చైర్మన్గా ఉన్న దానికి మరి ఏ నడ్డా గారు, ఆరోగ్య మినిస్టర్ గారు, central union minister, health minister గారు మరి చైర్మన్గా ఉన్న దానికి ఆయన నేషనల్ లెవెల్లో కూడా మెంబర్గా ఉన్నారు. అలాగే స్టేట్ లెవెల్లో చైర్మన్గా ఉన్నారు. అలాగే మన జిల్లా కాకినాడ జిల్లాకి చైర్మన్గా ఉన్నారు. వారు మరి ఇక్కడికి రావడం అన్నది చాలా అదృష్టంగా డాక్టర్ గారికి మరి తీసుకొచ్చినందుకు మాకు చాలా ఆనందంగా ఉంది. వారితో పాల్పంచుకోవడానికి కూడా చాలా ఆనందంగా ఉంది. ఈ కార్యక్రమాన్ని ప్రారంభించడం మాకు చాలా ఆనందంగా ఉందని చెప్పి తెలియజేసుకుంటూ మన వైడి రామారావు గారు మాట్లాడుతున్నారు.